వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. గుణానేతానతీత్య త్రీన్ దేహీ దేహసముద్భవాన్ జన్మమృత్యుజరా దుఃఖైర్విముక్తో మృతమశ్నుతే. జీవుని యొక్క దేహోత్పత్తికి కారణభూతులైనటువంటి ఈ మూడు గుణాలు దాటితే పుట్టుక, చావు, ముసలితనము, దుఃఖాలు అన్నీ పోయి మోక్షాన్ని అంటే మరణరహితమైనటువంటి ఆత్మస్థితిని పొందుతారు. ఈ శ్లోకంలో గుణాన్ని చెప్పినందువలన రజస్తమములతో పాటు సత్వగుణాన్ని కూడా దాటి నిర్గుణ పరమాత్మని చేరాలి అని తెలుస్తుంది. అయితే మొట్టమొదట తమో గుణాన్ని వదిలి సత్వగుణాన్ని అలవర్చుకోవాలి. గుణాలు అంటే సత్వరజస్తమో గుణాల వలన కలిగే అపకారం ఏమిటో, అవి తొలగించుకోవడం వలన కలిగే ఉపకారం ఏమిటో తెలుసుకుందాం. దేహ సముద్భవాన్ అంటే దేహాన్ని పొందడమే, దానివల్ల కలిగే మహా అపకారం, దానివల్ల జీవుడు జనన మరణ రూపమైన సంసార చక్రం నుండి తప్పించుకోలేకపోవడం, ఇవన్నీ తెలుస్తాయి. ఒక దేహం పోతే మళ్ళీ ఇంకొక దేహం వస్తుంది. ఇప్పటికీ ఎన్ని కోట్ల జన్మలు ఈ త్రిగుణాల వలన వస్తున్నాయో తెలుసుకుని ఇప్పటికైనా మేల్కొనకపోతే ఇంకా ఎన్ని జన్మలో తెలియదు. అయితే జన్మ వస్తే నష్టం ఏమిటి అని అనుకోవచ్చు. దానికి సమాధానం భగవానుడు తెలియజేస్తున్నాడు. ముసలితనము, రోగము, చావు, దుఃఖాలు ఇవన్నీ కూడా శరీరం వల్లనే కలుగుతున్నాయి. కనుక అసలు జన్మే లేకుండా చేసుకుంటే సమస్యలే లేవు. అటువంటి జన్మరాహిత్యము గుణాలను దాటినప్పుడు మాత్రమే కలుగుతాయని, కాబట్టి త్రిగుణాలను దాటి పరిపూర్ణమైన పరమాత్మను పొందాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.